హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మార్గశిర లక్ష్మీవారం రెండో గురువారం. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి కూడా చాలా ప్రత్యేకమైన రోజు ఈ మార్గశిర లక్ష్మీవారం. అంటే చాలామంది లక్ష్మీవారం అంటారండి. మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం అండి. శ్రీ మహాలక్ష్మికి అమ్మవారికి ఈరోజు ముత్యాలతోనూ చిట్టి గాజులతోనూ అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారిని చక్కగా చామంతులతో అలంకరణ చేసి అమ్మవారి దగ్గర అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు పెట్టానండి. చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, కాయిన్స్, వెండి పువ్వులతో అమ్మవారికి పూజ. అమ్మవారికి కాసుల పేరు కూడా వేశాను. స్వచ్ఛమైన ముత్యాలు మన దగ్గర ఉంటే చాలా మంచిదండి. ఎప్పుడూ కూడా ఒక 21 ముత్యాలు అనేవి కొనేసి ఉంచుకోండి. ఇవి పూజా సామాగ్రి అమ్మే స్టోర్స్లో కాదండి, పెరల్స్ అమ్మే షాపుల్లో దొరుకుతాయి. స్వచ్ఛమైనవి, రంధ్రం లేని ముత్యాలు. అమ్మవారికి ఈరోజు పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరణ అనేది చేసుకున్నానండి. చేసుకొని ఈ మార్గశిర లక్ష్మీవారాలు 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకున్నాను. అమ్మవారికి ఈరోజు చిట్టి గాజులతో పూజ. అంతేకాదండి, అమ్మవారికి ఈరోజు మంగళకరమైన వస్తువుల్లో ముత్యాలు, అమ్మవారి సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి అమ్మవారికి ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో కుంకుమ పూజలు, అంతేకాదండి పసుపు కుంకుమతో అభిషేకం అమ్మవారికి పోయిన ఇంతకుముందు వీడియోలో పెట్టానండి. పసుపు కుంకుమతో అమ్మవారికి అభిషేకం ఎలా చేయాలో చూడలేని వాళ్ళు ఉంటే వెళ్ళి వీడియో అనేది చూడండి. ఈరోజు మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి నేనైతే సింపుల్గా ముత్యాలతో అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి ముత్యాలతో పూజ. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అన్న మంత్రాన్ని చదువుతూ ఎవరైతే ముత్యాలతో పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదంతో పాటు శ్రీ మహావిష్ణు ఆశీర్వాదం కూడా ఉంటుందన్నమాట. మార్గశిర మాసం అంటేనే శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన మాసం. అదీ కాక ఈ మాసంలో వచ్చే గురువారం అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి ముత్యాలతో పూజ చేసుకోవచ్చండి. చిట్టి గాజులతో పూజ చేయవచ్చు. ఇలా పూజించటం వల్ల ఇంటిలో శని బాధలు తొలగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. చక్కగా అమ్మవారికి ప్రతి గురువారం కూడా చాలా విశేషమైనదండి. మనకి ఈసారి 4 లక్ష్మీవారాలు వచ్చాయి. ఇది రెండో వారం అండి. వచ్చే గురువారం మూడో వారం కూడా చాలా మంచిదండి. ఎవరైనా కుంకుమ పూజలు చేయలేని వాళ్ళు ఉంటే ఇలా లక్ష్మీదేవిని పెట్టుకొని చక్కగా కుంకుమ పూజలు అనేవి చేసుకోండి. ఇలా ముత్యాలతోనూ చిట్టి గాజులతోనూ అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. 3 రకాల చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి చిట్టి గాజులతో పూజ అనేది చేసుకోండి. అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు ఉంటే ఏవైనా పెట్టుకోవచ్చండి. శుభానికి సంకేతం అమ్మవారికి పసుపు, కుంకుమ. మీ దగ్గర ఉన్న ఆభరణాన్ని ఏదైనా అమ్మవారి మెడలో వేయండి. లక్షవారాలు మనకి ఈ రెండో వారం, ఇంకా 2 వారాలు ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేయలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక లక్షవారం నాడు చక్కగా ముత్యాలు, చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారి పాదాల చెంత చిట్టిగాజుల నుంచి చక్కగా అమ్మవారికి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము ఇవన్నీ చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఈ మార్గశిర లక్ష్మీవారాలు అమ్మవారికి ఎంతో ప్రీతికరం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు శ్రీ మహాలక్ష్మికి ఈ మార్గశిర మాసంలో ముత్యాలు, చిట్టి గాజులతో అమ్మవారికి పూజ అనేది చేసుకొని చక్కగా అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము ఇవన్నీ కూడా చదువుకోండి. గురువారం నాడు పొద్దున్నే 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకోండి. ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం ప్రదోష వేళ కూడా శ్రీ మహాలక్ష్మిని ఇంటిలోకి ఆహ్వానించండి. ఇంటి ముందు ముగ్గులు వేసి, వాకిళ్ళు గీసి, గడపకు పసుపు కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసి ఇంటిలోకి అమ్మవారిని ఆహ్వానించి చక్కగా ఇలా అమ్మవారిని పసుపు కుంకాలతోనూ, చిట్టిగాజులు ముత్యాలతోనూ, మంగళకరమైన వస్తువులతోనూ అమ్మకు పూజిస్తే చాలా చాలా మంచిదండి. ఈ మార్గశిర లక్ష్మీవారాలు అమ్మవారికి చాలా ప్రీతికరం. ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు లక్ష్మీవారం నాడు అమ్మవారికి ఈ విధంగా పూజ అనేది చేస్తే అమ్మ ఆశీర్వాదంతో పాటు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను ఇస్తుందండి. ఈ మార్గశిర లక్ష్మీవారాలు అమ్మవారికి 2 రూపీస్ కాయిన్స్తో కూడా పూజ చేయవచ్చు. 2 రూపీస్ కాయిన్స్ 108 ఉన్నా కూడా వారి పాదాల చెంత వేస్తూ ఓం శ్రీ మాత్రే నమః లేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి చక్కగా ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా ఉంటుంది. ఇంకా మనకి ధనుర్మాసం కూడా స్టార్ట్ అవుతుందండి. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకి, మార్గశిర మాసం శ్రీ మహాలక్ష్మికండి. చక్కగా పూజ చేసుకోండి. రానున్న రోజులన్నీ కూడా చాలా మంచి రోజులే అనమాట. మీరందరూ చక్కగా పూజ అనేది చేసుకుని అమ్మ ఆశీర్వాదానికి పాత్రలు కండి. నేనైతే ఈ మార్గశిర లక్ష్మీవారం రెండో వారం ఇలా సింపుల్గా అమ్మవారికి చామంతులతో అలంకరణ చేసి ముత్యాలు, చిట్టి గాజులతో పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టానండి. మంగళకరమైన వస్తువులు కూడా ఈ నెల రోజులు మార్గశిర మాసం అయిపోయేదాకా కూడా అమ్మవారి పాదాల చెంత ఉంటాయన్నమాట. ఈ విధంగా చక్కగా నుదుటిన కుంకుమ ధరించి అమ్మవారికి ఈ విధంగా అష్టోత్తరాలు, శ్రీ మహాలక్ష్మి నమః అంటూ, లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారి మంత్రాన్ని చదువుతూ చక్కగా పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన మాసం మార్గశిర మాసంలో చక్కగా దీపాలకి అలంకరణ అనేది చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. ఈ లక్ష్మీవారం అయితే నేను ఈ 5:30 కల్లా పొద్దున్నే దీపారాధన అనేది చేసుకుని అమ్మవారికి చిట్టి గాజులు ముత్యాలతో ఇలా పూజ అనేది చేసుకున్నాను. నచ్చితే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, నా దిష్టే తగిలేలా ఉంది ఆ తల్లికి.